హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా మా షాప్ పైన ఉండిపోయింది ఇలాగాన. ఉండిపోవడంతో ఈ గాలి ఆ- ఆడక కొంచెం వాటర్ ఏదా వాటర్ ఏదా తాగిస్తున్నాను. బా పాపం చాలా. ఆ, మెల్లి మెల్లి వాటర్ కొంచెం వేయి, కొంచెం వేయి, కొంచెం వేయి. ఆ, ఆ, కొంచెం వేయి, కొంచెం వేయి. ఆ, కొంచెం అలా కొంచెం వేయి. ఆ, కొంచెం వేయి. తా- తాగించు తాగించు దగ్గర తా- తాగించు దగ్గర తాగించు. తాగుతుంది తాగుతూ కొంచెం ఫ్రీ అవుతుంది. కొంచెం వాటర్ తాగాలి, కొంచెం వచ్చింది. ఓకే డన్. ఎగిరమ్మా ఎగిరిపోమ్మా. ఓకే ఓకే కొంచెం వాటర్ పట్టు వాటర్ పట్టు. ఆ, ఇప్పుడు కొంచెం తాగగానే పాపం చాలా హ్యాపీగా ఎగిరిపోమ్మా. ఓకే, ఈరోజు యాక్చువల్గా నా రెడీమేడ్ ఓపెనింగ్ రోజు. ఓపెనింగ్ రోజు ఆ, తాగమ్మా, తాగు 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 తాగు. Okay done. ఇప్పుడు వరకు పడుకుని పోయింది. పడుకుని పోయింది కొంచెం వాటర్ తాగించగానే కొంచెం హ్యాపీ ఫీల్ అయింది. ఓకే, ఈరోజు నా బిజినెస్తో పాటు నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే తాగమ్మా తాగమ్మా తాగి ఎగిరిపోమ్మా తాగి ఎగిరిపోమ్మా ఆ, ఎగిరిపోమ్మా. దీన్ని ఏమంటారు పిచ్చుకో మరి ఏంటో చాలా కొత్తగా ఉంది, రేర్గా ఉంది. తాగమ్మా తాగమ్మా తాగమ్మా. Okay done. ఇప్పుడు వరకు పడుకుని పోయింది. ఈ వాటర్ తాగించగానే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతుంది.